హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే ఓదెల మల్లన్న స్వామి టెంపుల్కి వచ్చినామండి. చూడండి ఇక్కడైతే బోర్డు మీద ఉంది కదా, ఇప్పుడే వచ్చామండి. మేము వచ్చుడుతోనైతే ఒక అమ్మ అయితే ఏ ఊరు బిడ్డ అని అడిగింది, పలానా ఊరు అయినది చెప్పినామండి. చాలా బాగా అనిపించింది. చూడండి ఇదే మెయిన్ టెంపుల్ అండి. ఇంక ఇట్లనైతే మనం లోపలికి వెళ్దాం. మరి చూస్తున్నారా, టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ జనాలు కూడా బుధవారం ఇంకా ఆదివారం చాలా మంది వస్తారండి. బోనాలు చేస్తారు, పట్నాలు వేసుకుంటారు కదా. ఇదేనండి నంది, చూడండి ఎంత పెద్దగా ఉందో. ఆ స్వామివారికి ఎదురుగానైతే నంది ఉందండి. మనం ఫస్ట్ అయితే వెళ్ళి నందిని దర్శించుకొని నంది చెవులో చెప్పాలండి. ఇంకా స్వామివారికి అయితే ఈ నంది అనేది మనం వచ్చినామని అయితే ఆ ఖాతాలో పడిపోతుందండి. ఈ స్వామివారు అయితే ఆ స్వామివారికి తెలియచేస్తారంట ఈ భక్తులు వచ్చారని. ఇంకా నేనైతే ఆ చెవిలో చెప్పానండి, నా కోరిక అయితే దేవుడి దయ వల్ల నెరవేరాలని. ఇక్కడైతే ఆ నందికి కూడా బోనాలు చేస్తారట. ఇక్కడైతే ఇక్కడ నందికి బోనం అని చెప్పాను కదండి, ఎందుకంటే నంది పట్నం కూడా ఉంటుందంట, మనకైతే తెలియదండి. ఇదైతే చేశారు. ఇంకో బోనం వచ్చి కూడా మండపం బోనం అయితే ఉంటుందట. ఇక్కడైతే చాలామంది ఉన్నారు, ఇక్కడ వర్కర్స్ కూడా, వాళ్ళైతే డబ్బులు ఇయ్యమని కూడా అడుగుతారండి. ఇక్కడైతే ఇక్కడైతే తలనీలంబరాలు తీస్తారండి కనబడే బోర్డు దగ్గరనైతే. ఇంకా ఇటు వచ్చి అయితే టికెట్స్ అండి. మనం బోనం చేసినా కూడా, పట్నం వేసినా కూడా, మనం దర్శనానికి వెళ్ళినా కూడా ఇక్కడైతే టికెట్ తీసుకోవాలి. ఈ బోర్డు మీద అక్కడ ఏ టైంకు ఏది చేస్తారు ఏందనేది ప్రతి ఒక్కటైతే డీటెయిల్స్ ఈ బోర్డు పైన ఉన్నాయండి. చూడండి, మీకు వెళ్ళాలనుకున్న వాళ్ళకైతే ఈజీగా వెళ్ళచ్చు. ఇక్కడైతే గండ దీపం అండి, స్వామివారికి నూనె పోస్తారు. ఆ టికెట్ వచ్చి అయితే పది రూపాయలు అండి. నూనె వేయడం వల్ల ఏంటంటే మనకి ఏమైనా గాషారం ఏమన్నా ఉంటే కూడా పోతాయని అక్కడ వారైతే నమ్ముతారండి చాలామంది అయితే. ఇది చూసారా, త్రిశూలం అంటారు కదా అండి దీన్ని అయితే చాలామంది. ఇంకా ఇటు సైడ్ ఉన్న ఇటు సైడ్ రెండు వైపులు అయితే పట్నాలు వేసిరండి. చాలా అంటే ఇంకా బంధువులతో నచ్చి ఇంకా చుట్టాలను అందరినీ పిలిపించుకొని అయితే పట్నం వేస్తారండి. ఇక్కడ చూడండి, ఇంటి యజమానుడు యజమానురాలు అయితే కూర్చొని ఆ పట్నం ముందు కూర్చుంటే ఇంకా వీళ్ళందరూ అయితే వెనకాల ఉంటారు వచ్చిన మన చుట్టాలైతే. ఇది ఈ గుడికి వచ్చి అయితే ఈయన క్షేత్ర పాలకుడు అంట. ఈ గుడికి ఆయన కా ఈ గుడికి అంటే ఈయన రక్షణ అంట. ఇక్కడైతే రెండు వందల రూపాయలు టికెట్ అండి. ఎందుకంటే ఇక్కడైతే ఇది ఉంది కదా అండి, మనం వేములవాడ పోతే కట్టేస్తాం కదా. ఈ కోడిని అయితే కట్టేయాలండి. చూసారా, రెండు వందల రూపాయలు ఇస్తే ఈ గుడి చుట్టూ దింపేసి ఇక్కడ వచ్చి అయితే కట్టేయాలండి. ఇక్కడైతే బావి ఉంది కదా, వీళ్ళు పట్నం మీద కూర్చున్నారండి. అంతే బంధువులతో వచ్చిర్రు. ఆ పట్నం అయితే ఇంకా బోనం కాలే అనుకున్నా తెలిసి, బోనం చేసే వాళ్ళు బోనం చేస్తారు, పట్నం వేసే వాళ్ళు పట్నం వేస్తారు. ఇంకనైతే చాలామంది ఉన్నారు, చాలా బాగా అనిపించింది. ఇట్లనైతే నేను ఇంకా వాళ్ళందరినీ వీడియో తీసుకొని చూశాను అక్కడ పట్నం వేసిన విధానం. ఇప్పుడైతే నేను దర్శనానికి వెళ్తున్నానండి, లైన్లో ఉన్నాను. దర్శనం అయితే రెండు తీర్లు ఉంటుందండి. స్పెషల్ దర్శనం ఉంటుంది, ఫ్రీగా కూడా ఉంటుంది. దర్శనం అయితే ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అట్లా ఉంటారు. జనాలు తక్కువ ఉన్నారు కాబట్టి ఒక కొబ్బరికాయకి మాత్రమే టికెట్ తీసుకున్నాడు పది రూపాయలు మాత్రం. ఇంకా ఈ లైన్లోకి వెళ్ళి అయితే నేను వెళ్తున్నానండి. ఎవరు మధ్య మధ్యాహ్నం టైంలో కదా చాలామంది అయితే లేరు. ఇక్కడ నేనండి టికెట్ తీసుకుంటాడు ఆయన అయితే. ఇంకా టికెట్ తీసుకొని మనల్ని లోపలికి పంపుతాడు. ఇంకా నేను లోపలికి అయితే వచ్చినా ఎలా ఎలాలో అర్థమైతే లేదు, అంటే కొంచెం కొంచెం కన్ఫ్యూజ్ అనిపించింది నాకైతే. ఎందుకంటే మనం జనాలు లేరు కాబట్టి అలా గలీల గలీలకి వెళ్ళి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది అయింది. ఈ గేట్లకి వెళ్ళి అయితే పోవాలండి, ఇటు నుండి అటు అటు నుండి ఇటు వెళ్ళాలి.
ఇక్కడైతే మహిమగల దేవుడు అని చెప్తారండి. చాలా వరకు మనకుందండి ఆ కులదైవం అంటే మల్లన్న స్వామి అన్నట్టు. చాలా రోజులు ఉండే వెళ్దాం అనుకున్నాం, కాకపోతే ఏందో ఈ రోజే మేము అనుకు అనుకోని ప్రయాణం అట్లా అనుకున్నాం, ఇట్లా వెళ్ళాం. వెళ్ళినందుకైతే అంతా మంచిగా జరిగిందండి. అనుకోని కొన్ని ఎదుర్కొన్నాం కూడా, కానీ ఇంకా కొన్ని పరిస్థితుల వల్ల హ్యాపీగానే వెళ్ళినాం. మొత్తానికైతే హ్యాపీగా వచ్చినాం. దర్శనానికి పోయే ముందు మాత్రం కొబ్బరికాయ కొట్టాలండి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టాకనే మనం దర్శించుకోవాలి స్వామివారిని. అయితే లోపల తీయడానికి వీలు ఉండదమ్మా అని చెప్పి అయ్యగారిని అడిగిన. ఇంకా నేను బయటకు వచ్చి అయితే ఇక బయట ఇక్కడ నుండి వెళ్ళి తీసిందండి. కొంచెం అయితే వీడియో తీసాను లోపల దేవుడిని చూపించడానికి. ఆ దేవుడిని కూడా నేను ఇంకా తమ్నెల మీద మీరు చూసే ఉంటారు ఖచ్చితంగా. చూడండి ఇక్కడ బయటకు వచ్చినాం కదా, ఇక్కడ కూడా ఇంకా చాలామంది ఉన్నారు. అంటే దేవుడు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తీసుకొస్తారండి కంపల్సరీ. ఈయనైతే మామూలు కొబ్బరికాయ తీసుకోవడానికి ఉంటాడు. ఈ అంకుల్ అయితే బియ్యం ఏమైనా తీసుకెళ్తే కూడా తీసుకుంటారు కదా. ఇక్కడైతే ఉన్నాడు. ఇటు అయితే నేను వచ్చి ఇక్కడ చూసిన చూసిన ఒక అమ్మకైతే దేవుడు వచ్చింది. వాళ్ళైతే పట్నాలు వేసే వాళ్ళు పిలిపించుకుంటారు అన్నట్టు. చుట్టాలకు కూడా వచ్చే చుట్టాలకు కానీ ఎవరైనా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకైతే పిలిపించుకొని అలా పట్నం దొక్కిస్తారు. కనబడుతున్నారు కదా స్వామి అయితే, అక్కడ కనబడే స్వామి ఆయననే. ఇంకా స్వామి ముందు అయితే చిన్న నంది ఉందండి అక్కడ కనబడేది. ఇంక ఈ అమ్మకైతే ఇక్కడ దేవుడు వచ్చింది చెప్తుంది. ఇంకెవరికైనా అడిగితే కూడా చెప్తారు, అంటే వాళ్ళ చుట్టాలు బంధువులకైతే చెప్తారు. పట్నం వేసినాక ఆ దేవుణ్ణి ఎత్తుకున్నాక బో అది పట్నం ఎందుకు దొక్కుతారు అని అంటే తెలియదు నాకైతే. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. పట్నం దొక్కినాకనే పూర్తి అయింది ఆ మొక్కు అని అంటారని నేను అనుకుంటున్నాను. పట్నంలో అయితే కావాల్సిన ఇవన్నీ పెడతారండి, బియ్యము, ఇంకా ముగ్గేస్తారు కదా, కొబ్బరికాయ, ప్రతి ఒక్క ఐటెం అయితే తెస్తారు బోనానికి సంబంధించింది. ఇక్కడైతే ఒగ్గు వాళ్ళు ఉన్నారండి, ఒగ్గు కథ చెప్పేవాళ్ళే కదా పట్నాలు వేసేవాళ్ళు. వీళ్ళైతే మొత్తం వాళ్ళేనండి. కొంచెం పక్కకు వచ్చినాకనైతే ఇంకా సీతారాములు ఉంటారు. అక్కడ ముందైతే హనుమంతుడు ఉంటాడండి. అది తీయడానికి కుదరలేదు, ఎందుకంటే కొన్ని స్వామివారిని చూపియద్దన్నారు. ఇక్కడైతే పోచమ్మ తల్లి అండి, ఆ టెంపుల్కి ఎదురుగానే ఉంటుంది పోచమ్మ తల్లి అయితే. పోచమ్మ తల్లిని ఫస్ట్ దర్శించుకోవాలి, కానీ ఇక్కడ అలా కాదండి. మల్లన్న స్వామిని దర్శించుకున్నాకనే మళ్ళీ వచ్చి పోచమ్మ తల్లిని దర్శించుకుంటారు. ఇక్కడైతే ట్రాక్టర్ తీసుకొచ్చిర్రు పూజలు చేయడానికి. అది మెయిన్ టెంపుల్ అండి కనబడేది. నాకు దర్శనం పూర్తిగా అయిపోయింది. ఇంకా దర్శనం చేసుకొని నేను బయటకు వచ్చేసిన. చిన్న చిన్న అయితే షాపింగ్ మాల్ ఉన్నాయండి ఇక్కడ. అంటే ఇక్కడ కనబడే బండల దగ్గరనే బోనాలు అయితే చేస్తారండి. ఇంకనైతే ముందుకు వెళ్తున్నాను. చూసారా ఇక్కడ కనబడేది టెంపుల్ అండి. మనం బయటకు వచ్చేసినాం కదా, ఇదంతా ఓపెన్ ప్లేస్ అండి. ఇటు కనబడేది మాత్రం కోనేరు. ఇక్కడ చూసారా కోనేరు, మనం స్నానం చేయడానికి అయితే, ఎందుకంటే ఇంటికెళ్ళి ఇచ్చినాక స్నానం చేస్తారు కదా చాలామంది. మనం ఇంటికన్నా ఫ్రెష్ అప్ అయినాం కాబట్టి ఇంకా స్నానం అట్లా ఏం చేయలేదండి. మేము అరగంట సేపే ఉన్నామండి అక్కడ, చాలా ఎండ. బోనాలకు కావాల్సిన వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయండి. అవి బిందెలు అంటారు కదా బోనం వండడానికి. ఇక్కడ ఫొటోస్ కానీ చిన్న చిన్న షాపింగ్ ఏరియా ఉందండి. బాగా అనిపించింది. ఇట్లాంటివి తీసుకొని ఇందులోనే బోనం వండుతారండి. మనం ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్లాల్సిన అవసరం కూడా లేదు. ఒకసారి కొనుక్కుంటే ఎప్పటికి కూడా పనిచేస్తాయి. మల్లన్న స్వామి ఫోటో అయితే ఒకటి తీసుకుందామని చూసిన నేను, కాకపోతే ఈ ఫోటో అయితే మామూలుగా ఉండేదే. కాకపోతే ఆ స్వామివారి విగ్రహం ఉన్న ఫోటో అయితేనే బెటర్ అని చెప్పి ఆ స్వామివారు ఉన్న ఫోటో ఇదేనండి. లోపల ఇలా ఉంటాడు దేవుడు అయితే, ఫోటోలో చూడండి సేమ్ ఇలా ఉంటాడు, శివలింగమే ఉంటుందండి లోపల అయితే. ఇంకైతే ఈ ఫోటో తీసుకొని బయటికి వెళ్ళిన. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే వచ్చే ఐటమ్స్ కొనొచ్చండి.
ఇంకనైతే ఇక్కడ వచ్చినా ఇంకేమన్నా కొందామా స్వీటు అంటే ఇంకా మా సార్ అయితే ఏం చేసిండు, ఒక రెండు లడ్డూలు కొందామమ్మా అన్నాడు. రెండు లడ్డూలు కొని చేతిలో పెట్టిండు. ఇక చలో పద అన్నాడు. ఇంకా అయితే రెండు లడ్డూలు తీసుకున్నా. మా అన్నయ్యకైతే ఈ చిలుకలు అంటారండి వీటిని, చక్కెర బిళ్ళలు అంటారు, చిలుకలు కూడా అంటారు. ఇంక ఇవి తీసుకుందాం అన్నయ్య దగ్గరికి అంటే నువ్వు ఎప్పుడు వెళ్తావో తెలియదు కదా అన్నాడు. ఇంకా ఆడికెళ్ళి అయితే ముందుకు వచ్చినాం. ఇంకొకటి చూసుకుంటూ వస్తున్నా. చాలా ఎండ కొడుతుంది కదండి, వర్షం అయితే లేదు ఉడకపోతకైతే. ఇంకా నేను తిరగలేకనే సైలెంట్గా వచ్చేసిన. ఈ అమ్మ అమ్మ దగ్గరనైతే మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, అంటే బ్యాంగిల్స్ అయితే మంచిగా ఉన్నాయి. జాతర వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక బ్యాంగిల్స్ అయితే కొనుక్కోవాలి, గాజులు బొట్టు అని నేనైతే ఒక గాజులు తీసుకుందామని చూసిన. రేట్లు అయితే ఫుల్ చెప్తారండి, ఎందుకంటే వాళ్ళు బ్రతకడానికి షాప్ పెట్టుకుంటారు కాబట్టి ఓ పది రూపాయలు లాభం లేనిది ఎవరమ్మరు. అది ఇక్కడైతే మొత్తం టెడ్డీ బేర్లు ఉన్నాయి. ఇంకొకటి కొందామంటే ఏం చేసుకుంటామని బెదిరించిండు. చక్కగా పదా అని చెప్పి వచ్చిన. ఇంకనైతే ముందు ముందుకు వస్తున్నా. ఇక నడవమ్మ నడువ అని చెప్పి అన్నాడు. చూడండి వీళ్ళు నేను వీడియో తీసుకుంటున్నా అన్నయ్య యూత్తూరి తమ్ముళ్ళు అయితే ఈ అక్కేంది అన్ని వీడియోలు తీస్తాను అనుకున్నారు, వాళ్ళకి తెలియదే పాపం యూట్యూబర్ అని. ఇంకనైతే ఇట్లా ముందుకు వచ్చినామండి. ఇట్లయితే ముందుకు వచ్చిన కొద్దీ ఇక చిన్న చిన్న షాపింగ్ ఏరియా అయితే అయిపోతుంది. అంటే ఎక్కువ పండగ ఇప్పుడు కా ఎక్కువ టైంలో ఏంటంటే శివరాత్రికి మల్లన్న బోనాలు చేస్తారు కదా, సట్టివారాలల్లా, ఇంకా సంక్రాంతి ముందు అయితే చాలామంది ఉంటారండి. ఇప్పుడు డైలీ ఆ రోజు అయితే మామూలుగా వేరే కాడికి వెళ్ళి వచ్చే వాళ్ళు కూడా చేస్తారు కార్లల్లా.
ఇక్కడైతే స్వామివారికి బోనాలు వండుతారు కదండి, అవి కావాల్సిన సామాన్లు అయితే ప్రతి ఒక్కటి ఉన్నాయి.
ఇంకా వచ్చి చెట్ల కింద బోనాలు అండి స్వామివారికి అయితే సమర్పిస్తారు అన్నట్టు. చూడండి మళ్ళీ ఒకసారి కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇలా ఉంది. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అందరికీ.